మీ మేనిఫెస్టేషన్స్ మీకు దొరకాలి అంటే తొందరగా మీ ఫ్రీక్వెన్సీ హైగా ఉండాలని చెప్తూ ఉంటాను కదా. ఫ్రీక్వెన్సీని ఎలా హైగా పెట్టుకోవాలి? First point, gratitude practice. మీ లైఫ్లో ఏమేముందో, మీరు ఏమేం చేస్తున్నారో ప్రతి ఒక్క దానికి కృతజ్ఞతలను చెప్తూ ఉండండి. ఇక రెండవ పాయింట్ రెండవ పాయింట్ వచ్చేసి మీరు మీకు నెగటివ్ థాట్స్ ఎక్కువగా వస్తుంటే ఎక్కువగా వాటర్ తాగండి. మూడవ పాయింట్, నేచర్లో టైం స్పెండ్ చేయండి. గడ్డి మీద చెప్పులు లేకుండా వాక్ చేయండి, మెడిటేషన్స్ చేయండి కూర్చుని. ఇలా చేయడం వల్ల మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది, భూమి తల్లితో మీరు కనెక్ట్ అవుతారు. ఇక నెక్స్ట్ ఇలాంటివి చాలా ఉన్నాయి. మీకు దీని గురించి డీటెయిల్స్ తెలియాలి అంటే కనుక కింద వీడియోస్లో చూడండి. వీడియోస్లో పదహైదు పాయింట్స్లలో చెప్పాను మీ ఫ్రీక్వెన్సీని ఎలా హైగా పెట్టుకోవాలి అని. సో దాన్ని చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది.